జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! కొండ రాజమ్మ గారు ఉంగరం గుర్తుకే!
ఫస్ట్ మాట్లాడినారా, లాస్ట్?
చెప్పమ్మా, మీ ప్రచారం ఎలా ఉంది చెప్పండి.
ప్రచారం బాగుంది.
ఎవరి తరపున మీరు తిరుగుతున్నారు? ఎవరి తరపున మీరు తిరుగుతున్నారు?
కొండ రాజమ్మ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండ రాజమ్మ.
ఇంతకుముందుకు ఏం చేసేది ఆ మేడం?
ఎక్స్ జెడ్పీటీసీ, సర్పంచ్. ఆమెకు కొంచెం అవగాహన ఉంటుందని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆమెను బలపరిచింది.
ఓకే, ఎలా ఉంది మరి? ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు? ప్రజలకు ఏం చెప్తున్నారు మీరు?
మేము పైన మా రూలింగ్ గవర్నమెంట్ కాబట్టి అన్ని రకాల హామీలు చేస్తామనేది మా ఊరి ప్రజలకు మాట.
ఏ గుర్తుకు ఓటే అని చెబుతున్నారు?
చేతి గుర్తుకు. జై కాంగ్రెస్. ఉంగరం గుర్తు.
ఓకే, పర్వాలేదు.
కొండ రాజమ్మ, ఉంగరం గుర్తు, కాంగ్రెస్ పార్టీ. మాకు మీద ఖాదరున్నాడు, కింద ఫాదరున్నాడు అనే సామెతకు మాకు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇక్కడ జెడ్పీటీసీ గారు ఉన్నారు, ఇక్కడ ఏమో రాజమ్మ గారు ఉన్నారు. వీళ్ళ ఆశీస్సులతోనే మేము గెలుస్తాము అనేది మా అందరి ఆలోచన. మేము గెలుస్తాం కూడా, ఖచ్చితంగా గెలుస్తాం. మాకు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మాకు ఆదుకునేందుకు మా లీడర్లు ఉన్నారు, మా పెద్ద మనుషులు ఉన్నారు. మళ్ళీ అందుకు తోడు
ఎవరు ఎక్కడ నిలబడ్డారు సర్పంచ్గా? వాళ్ళ పేరేంటి, వాళ్ళ గుర్తేంటి?
పేరు కొండ రాజమ్మ, గుర్తు ఉంగరం గుర్తు. మాజీ సర్పంచ్, జెడ్పీటీసీ కూడా. ఆమెకున్న ఆలోచన, అవగాహన ఇక ప్రజలందరికీ తెలుసు. ఆ నమ్మకంతోనే మేము అందరం వేస్తామని, వేస్తాం, గెలిపిస్తాం కూడా.
చెప్పండి, మీ పేరు?
నా పేరు మహేందర్ రెడ్డి. ఈ ఎలక్షన్ వచ్చినాక ఆలోచన సుత నేనే ఇచ్చిన రాజమ్మకు, ఎందుకంటే నీకు అనుభవం ఉంది, నువ్వు గెలుస్తావు, నువ్వు నిలబడు అని.
చెప్పండి.
నీకు అనుభవం ఉన్నది, సర్పంచ్ చేసినావు, కాకుండా జడ్పీ చేసినావు, నీకు అనుభవం ఉన్నది, పైన మనకు సపోర్ట్ ఉంది, నువ్వు గెలుస్తావు, నిలబడు అని చెప్పింది నేనే.
మీరు ప్రచారం ఎక్కడ పాల్గొన్నారు, ఎవరు నిలబడ్డారు, ఏం గుర్తు, ఏ పార్టీ?
MEDARAM TV ఛానల్కి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సందర్భంగా ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహణలో భాగంగా కొయ్యూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ IT శాఖ మంత్రివర్యులు మరియు వారి తనయులు శ్రీనుబాబు గారు, శ్రీధర్ బాబు గారు కలిసి బలపరిచినటువంటి అభ్యర్థిగా శ్రీమతి కొండా రాజమ్మ గారికి మన మండలంలో మాజీ జడ్పీటీసీ సభ్యురాలు అయితే కోమల రాజిరెడ్డి, అదేవిధంగా మన ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి అయితే ప్రకాష్ రెడ్డి గారు మద్దతుతో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి బలపరిచిన శ్రీమతి కొండా రాజమ్మ గారికి గతంలో సర్పంచ్గా, జడ్పీటీసీగా చేసిన అనుభవం ఎంతో ఉంది. కాబట్టి ఇంకా కూడా గ్రామాల్లో అభివృద్ధి జరగాలి అంటే మన కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని గ్రామ గ్రామాల్లో నిర్వహిస్తున్నటువంటి అభివృద్ధి ధ్యేయంగా మన ఊరు బాగుపడాలంటే మన ఊరు కోసం పనిచేసేటువంటి అభ్యర్థి కావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ఏకాభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీ కొండ రాజమ్మ గారిని నియమించడం జరిగింది. కాబట్టి వారికి ఈ రోజున ఉంగరం గుర్తు రావడం కూడా జరిగింది. అటువంటి ఉంగరం గుర్తుపై గ్రామస్తులందరూ ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించి మన సత్తా చూపించాలని మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ వారిని అధిక మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేను కాంగ్రెస్ పార్టీలో 94, 95 నుంచి పెద్దలు గౌరవనీయులు శ్రీపదరావు గారు ఉన్నప్పటి నుంచి ఒక గ్రామ సర్పంచ్గా చేసిన, అదే కాక మళ్ళా జిల్లా మహిళా కాంగ్రెస్గా చేసిన, తర్వాత పెద్దలు గౌరవనీయులు అప్పుడు విద్యాశాఖ మంత్రులుండే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఆయన ఆదేశాల మేరకు మా పెద్దలు మన చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాజిరెడ్డి గారి ఆదేశాల మేరకు జడ్పీటీసీగా నా మలహార్ మండల్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మహిళలు అందరూ కూడా కష్టపడి నన్ను భారీ మెజార్టీతోటి జడ్పీటీసీగా గెలిపించడం జరిగింది.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ నమ్మకంగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాంగ్రెస్ పార్టీలోనే నివసిస్తూ, కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటూ, జెండా కిందనే వండుకుంటూ బతుకుతున్నా. ఈరోజు కూడా మన కొయ్యూరు గ్రామ సర్పంచ్గా ఎస్సీ మహిళగా వచ్చినందుకు మా పెద్దలు చైర్మన్ గారు అయిత ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జిల్లా అధ్యక్షులు రాజిరెడ్డి గారు, పెద్దలు IT శాఖ మంత్రుల దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అందుకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, యూత్ నాయకులు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సవేందర్ గారు, అదేవిధంగా మన కోఆప్షన్ మెంబరు సీన్ గారు, అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షులు రామన్న గారు, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ గారు తిరుపతి గారు, అందరూ నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, సుంక మాజీ గ్రామశాఖ అధ్యక్షులు సుంక వెంకన్న గారు, యూత్ అధ్యక్షులు అందరూ కూడా నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మేరకు నేను ఇలా కాంగ్రెస్ అభ్యర్థిగా, ఎందుకు అంటే నాకు ఇంతకు ముందు అవగాహన ఉన్నది కాబట్టి ప్రజలకు ఏం చేయాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి పెద్దలు గౌరవనీయులు IT శాఖ మంత్రుల ఆశీస్సులతోటి నా గ్రామాన్ని అభివృద్ధి తీసుకొచ్చి, ఎందుకంటే ఇలా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, అన్ని సంక్షేమ పథకాలను కూడా వాడవాడకు సీసీ రోడ్స్ కానివ్వండి, ఆడవాడకు బోర్వెల్స్ కానివ్వండి, అన్ని విధాలుగా ఏదైతే గవర్నమెంట్ పెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయో ముందుకు తీసుకొచ్చి పెద్దల ఆశీస్సులతోటి నేను గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈరోజు ముందుకు రావడం జరిగింది. నా తోటి మహిళలందరి ఆశీస్సులతోటి కూడా ముందుకు రావడం జరిగింది. అందరూ కూడా నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని పెద్ద మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉన్నది కాబట్టి ఏదైనా కూడా ఇందిరమ్మ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, సీసీ రోడ్స్ కానివ్వండి, అన్ని విధాలుగా ఇలా ఎస్సీ ఎస్టీ రుణాలు కానివ్వండి, మహిళలకు కూడా అడ్డి లేని రుణాలు కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మన అభివృద్ధి, మన విలేజ్ సంక్షేమ పథకంలో ముందుంటుంది. అదే కాక మోడల్గా ఏదైతే ఇందిరమ్మ, మా ఇందిరమ్మ చిన్న గ్రామం కాబట్టి రాబోయే రోజుల్లో మా ఇందిరమ్మ గ్రామాన్ని కూడా మా పెద్దలందరూ కూడా, మా జిల్లా ఉపాధ్యక్షులు మా చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారు, మేము కూడా అందరం కలిసి మా సార్ దృష్టికి, పెద్దలు IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఊరు అభివృద్ధి కావాలి. అది చిన్న ఊరు, మెయిన్ రోడ్డుకు ఉన్నది కాబట్టి అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ప్యాలియేటివ్ ప్రోగ్రాంలా మా అందరికి కూడా ఇండ్లు కావాలని చెప్పి మేమందరం కూడా పోయి ఆ ఊరును అభివృద్ధి తీసుకురావడానికి మేము ముందంజలో ఉంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై.